నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. హల్లెలూయా. వీళ్ళ ఆశ ఏంటంటే దేవుని మందిరానికి తొందరగా వెళ్ళాలి, దేవుని మందిరంలో నివాసము చేయాలి, దేవుని మందిరంలో ఆనందించాలని వారి ప్రాణము వారి శరీరము ఆశపడుతుందంట. ఇక్కడ ఏమన్నాడు? నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. ఏమంట?
కేకలు వేయి
ఏం చేస్తున్న వాళ్ళ శరీరము ఆనందంతో ఎప్పుడెప్పుడు దేవుని సన్నిధికి వెళుతున్నా, ఎప్పుడెప్పుడు మందిరంలోకి వెళ్ళి ఆయన స్తుతించేదనా, ఎప్పుడు మందిరంకి వెళ్ళి ఆయన ఆరాధించేదనా, ఎప్పుడు ఆయన వాక్యం విందునా అని ఆయన శరీరము ఆనందంతో కేకలు వేస్తుంది.
ఆనందంతో.
ఇంకోటి ఏంటంటే నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది, అది సొమ్మసిల్లుతుంది. ఆ ప్రాణం అంతా ఆశపడు, ఎప్పుడు మందిరానికి వెళదామా, ఎప్పుడు మందిరానికి వెళదామా, ఎప్పుడు మందిరానికి వెళదామా. ఆయన ప్రాణం సొమ్మసిల్లుతుందంట, ఆయన శరీరం ఆనందంతో కేకలు వేస్తుందంట. వాళ్ళ ఆశ మందిరాన్ని చూడాలి, వారి ఆశ దేవుని మందిరంలో కూర్చోవాలి, వారి ఆశ దేవుని మందిరంలో ఆరాధించాలి. ఎందుకంటే ఆయన మందిరము ఎంతో రమ్యమైనది. హల్లెలూయా. యెహోవా మందిరంలో ఎన్నెన్నో మేలులు దాగి ఉన్నాయి. హన్నా వెళ్ళింది మందిరంలోకి, మేలు పొందుకుంది. దావీదు కూడా ఆలయంలో ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టాడంట. మరి మనము ఆయన మందిరంలో పిచ్చుకలకు నివాసం దొరికిందంట, వానకోయిలకు గూటి స్థలం దొరికిందంట. బలిపీఠమునంత. పిచ్చుకంటే చిన్న జీవి, అది ఎన్నిక లేనిది, అల్పమైనది. అటువంటి అల్పమైన చిన్న జీవికే నివాసం దొరికితే అల్పులమైన మనకు కూడా ఆయన మందిరావరణంలో ఆరాధించే ధన్యత ప్రభు మనకిచ్చాడు. హల్లెలూయా. మనం కూడా ఆశపడాలి, కోరహు కుమారుల వలె ఆశపడాలి. త్వరగా మందిరానికి వెళదాం, వేగముగా మందిరానికి వెళదాం అని మన శరీరానికి ఒక ఆశ, మన ప్రాణానికి ఒక ఆశ రావాలి. మన ఆశ ఏమైందంటే వెళదాంలే, ఇప్పుడే కదా పెట్టింది, ఇప్పుడే కదా పాడుతుంది, ఇంకా టైం ఉందిలే, ఇప్పుడేగా ప్రారంభించింది, వెళదాంలే. అది నిర్లక్ష్యం. అదేంటంట నిర్లక్ష్యం. అదేంటంటే అశ్రద్ధ. అదేమైంది? అశ్రద్ధ. కానీ కోరహు కుమారులు శ్రద్ధగా దేవుని సన్నిధికి తొందరగా వెళ్ళాలి. యెహోవా కార్యములు అశ్రద్ధ చేయవాడు శాపగ్రస్తుడని బైబిల్లో రాయబడింది. దేవుని సన్నిధిని, దేవుని కార్యమును, దేవుని పనిని ఎప్పుడు అశ్రద్ధగా ఉండకూడదు. అయితే కోరహు కుమారులు వారి ప్రాణం ఆశపడుతుందట. కాబట్టి నీ మందిరమునందు నివసించే వారు ధన్యులు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గం వారికి అతి ప్రియము. యాత్ర అంటే విశ్వాస జీవితం. ఈ విశ్వాస జీవితంలో నడుస్తున్నప్పుడు దేవుని వలన బలం పొందే వాళ్ళకి అతి ప్రియం అంటే ఎంతో ఇష్టం. కష్టమైన, నష్టమైన, నిందైన, రోగమైన ఆ మార్గం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట. ఎందుకంటే వాళ్ళు యెహోవా సన్నిధిలో ఉంటారు కనుక. హల్లెలూయా. ఎక్కడ ఉంటారట వాళ్ళు? దేవుని సన్నిధిలో. కనుక మనం కూడా దేవుని సన్నిధికి ఎప్పుడు వెళుదమా, ఎప్పుడు ఎప్పుడు వెళుదామా అని ఆశ మనం కలిగి ఉంటే అటు వారు నానాటికి బలాభివృద్ధి నొందుతారంట. నిర్లక్ష్యంగా అశ్రద్ధగా ఉంటే వారు బలాభివృద్ధి నొందలేరు. అందుకని మనం ఎలా ఉండాలి? దేవుని సన్నిధికి ఎప్పుడు వెళుతున్నా, ఎప్పుడు ఆసక్తి మనలో కనబడాలి. హల్లెలూయా. అందుకని దేవుని మందిర ద్వారం ఉండుట నాకు ఇష్టము అంటాడు భక్తుడు. దేవుని మందిరానికి వెళ్ళటం, దేవుని స్తుతించడం, దేవుని ప్రార్థన చేయడం, దేవుని ఆరాధించడంలో మనం ఆసక్తి కలిగి ఉంటే అక్కడ ఒక మాట అంటాడు 7వ అధ్యాయంలో 2వ లైన్లో, వారిలో ప్రతి వారు సియోనులో దేవుని సన్నిధిని కనబడుదురు. ఎక్కడ కనబడదట? సియోను అంటే పరలోక పట్టణం. ఆసక్తి కలిగి, శ్రద్ధ కలిగి, తన ప్రాణము తన శరీరమును త్వర త్వరగా సిద్ధపరచుకుని యెహోవా కార్యాలను లక్ష్యం ఉంచి ఎప్పుడు ప్రభు సన్నిధికి వెళదాని అత్యాసక్తి కలిగి ఎవరైతే జీవిస్తారో వారు సియోనులో దేవుని సన్నిధిలో కనబడుదురు. హల్లెలూయా. ఎంతమందికి సియోనులో ఉండాలని ఆశ ఉంది? ఆశ ఉన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నిజంగా అందరికీ ఆశ ఉందా? సియోనులో నేను ఉండాలి, దేవుని పట్టణంలో నేను ఉండాలి, పరలోకం చేరాలి అని ఆశ ఉందా? ఉంది. ఆ ఆశ అందరికీ ఉంటుంది, కానీ అందరూ వెళ్ళలేరు. ఆశ ఉంటుంది కానీ చేరలేరు. ఎవరు చేరతారంటే యెహోవా కార్యాలను శ్రద్ధగా వెతుకువారు. హల్లెలూయా. దేవుని సన్నిధిని శ్రద్ధగా వెతుకువారు, ఆశతో ప్రభుని వెతుకువారు, ఆసక్తితో ప్రభుని వెతుకువారు, పరిశుద్ధతతో ప్రభుని వెతుకువారు మాత్రమే ఆ.